Hi friends, welcome to Mana FG VLOG. మీరైతే తన్మేలు చూసి వచ్చి ఉంటారు మన Tractor రైల్వేలో Work అని. అవును, మన ట్రాక్టర్కి అయితే రైల్వేలో Work వచ్చింది. ఎలాగొచ్చింది ఏంటనేది మీకు లాస్ట్లో అయితే చెప్తాను, ఎంత ఇస్తున్నారు ఏంటనేది. మీరైతే ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. మొన్న అయితే వీడియో తీసాను, అది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, అది ఫుల్ వీడియో చేయలేకపోయాను. ఈ రోజు అయితే చేస్తున్నాను ఫుల్ వీడియో. ఎంత ఇస్తున్నారు ఏంటనేది మొత్తం చెప్తాను మీకు, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడే ఒక Train అయితే వచ్చింది, బోగీలు. ఇది ఏ స్టేషన్ అనుకుంటున్నారు ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మన Tractor వచ్చి అటు సైడ్ అయితే ఉంది, అక్కడ నుంచి తేవాలి. అక్కడ ఒక క్యాంప్ ఉందన్నమాట. అక్కడ క్యాంప్లోని మన Tractor జేసీబీ అయితే పెట్టేసాం, అక్కడ నుంచి తేవాలి. ఇప్పుడు హైవే పక్కనే ఉంది స్టేషన్ అయితే. స్టేషన్లో చాలా Work ఉంది. అక్కడ ఏం Work అనేది మీకు చెప్తానులే, ముందు Tractor వెళ్ళి తెచ్చేయచ్చు. ఇదిగోండి అక్కడ మేడ ఒకటి కనిపిస్తుంది చూడండి, అక్కడైతే ఉంది. రోజు పని అవ్వగానే ఆ క్యాంప్లో అయితే పెట్టేస్తున్నాం మనం. ఇదిగోండి మనమైతే వచ్చేసాం. ఇదిగోండి ఇది ఒక క్యాంప్ మాట. మొత్తం రైల్వేలో ఎన్ని వెహికల్స్ పనిచేసినా కానీ ఈ క్యాంప్లో అయితే పెడతారు. ఇక్కడ చాలా పెద్ద పెద్ద మేడలు అయితే రెడీ అవుతున్నాయి ఇక్కడ. ఇదిగోండి ఇదైతే జేసీబీ. ఇది కొంచెం బ్రేక్ డౌన్ ఉందంట, అన్నది ఇంకో కొత్త మిషన్ అయితే వస్తుంది, కొంచెం బ్రేక్ డౌన్ ఉందంట. ఇదిగోండి మన Tractor అయితే అక్కడ పెట్టాం. ఇప్పుడు తీసుకుని అయితే అక్కడ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అక్కడైతే Work స్టార్ట్ అవుతుంది. ఇంకో గంట గంటన్నర పడుతుంది కొత్త మిషన్ రావడానికి. అది వచ్చాకైతే Work స్టార్ట్ చేసేయచ్చు. అక్కడ ఎలాగుందో ఏంటో, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది లేదో. 4-5 రోజుల నుంచి అయితే కూర్చుని ఉంది ఇక్కడ బండి. రోజుల నుంచి వద్దాం వద్దాం అని మర్చిపోతున్నాను. ఇదిగోండి కేబుల్ అయితే మొన్న తెగిపోయింది, ఇక్కడ నుంచి ఉండేది కేబుల్, ఇది తెగిపోయింది మొత్తం. అందాక ఇక్కడ తాడు కట్టేసి అందాక అయితే వండేస్తున్నాను, ఎందుకంటే ఛార్జ్ అవుతాను బ్యాటరీకి, ఛార్జ్ అవుతుందని ఇక్కడ కట్టేశాను. ఇది Tractor మనం ఖాళీగా ఉన్నప్పుడు ఒక రోజు అయితే పట్టుకుని వెళ్ళాలి, గ్యాస్ వెల్డింగ్ చేస్తే అయిపోద్ది. అది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది లేదో అది భయం. ఇన్ని రోజుల నుంచి అయితే స్టార్ట్ చేయట్లేదు కదా, చాలా రోజులు అయిపోతుంది స్టార్ట్ చేసి. ఇప్పుడు ఆయన అయితే ఫోన్ చేశాడు, ఒకసారి బ్యాటరీ ఆన్ చేసి చూడు జేసీబీ అంటున్నాడు. మన తాళంతో అవుతుందో లేదో చూద్దాం. డ్రైవర్ అయితే పట్టుకుని వెళ్ళిపోయాడంట జేసీబీ కీ అయితేనే. ఇప్పుడు మన తాళంతో అవుతుందో లేదో మరి స్వరాజ్ది, దీంతో చెక్ చేయాలి ఇది అవుతుందో లేదో. అవుతే పర్లేదు మరి తీద్దాం. ఆగండి డోర్ ఒక్కసారి. వీడియోలో అయితే గ్లాస్ ఓపెన్ చేస్తాం, ఇప్పుడు చూద్దాం చెక్ చేసి అవుతుందో లేదో కీ. ఇదైతే వెళ్ళేలాగే లేదు, ఇది జేసీబీది వేరేగా ఉంటుంది కదా, ఇది వెళ్ళట్లేదు. డీజిల్ ట్యాంక్ పెట్టి చూద్దాం. ఆన్ అయింది, ఓకే ఆన్ అయింది. స్టార్ట్ చేసి చూద్దామా? అదే అయ్యింది అయ్యా, అవ్వట్లేదు అన్నాడు.
అయ్యింది, స్టార్ట్ అయ్యింది. ఫోన్ చేసి చెప్దాం, ఆగండి. స్టార్ట్ అయిపోయింది అనగానే బాగానే అయిపోయింది అంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఎయిర్ క్లీనర్ ఉంది కదా, దాంట్లో కొంచెం పెట్రోల్ వేసి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇన్ని రోజులు కూర్చున్నా కానీ బాగానే స్టార్ట్ అయిపోయింది. అది స్టార్ట్ అయ్యేది కాదు, దాంట్లో పెట్రోల్ వేయాల్సి వచ్చేది ఫస్ట్. ఇప్పుడు మనదైతే పట్టుకు వెళ్ళిపోవచ్చు. ఇంకా మన Tractor అయితే వెనకాల పెట్టేసాం. కొత్త మిషన్ వస్తుందంట, అది కొంచెం టైం పడుతుందంట రానాకే. ఆ లోపల బయటికి అయితే వెళ్తున్నాం. అది వచ్చే లోపల ఎంత కాపునో 12 అయిపోతుంది. ఒక గంట గంటన్నర పడుతుంది రానాకి. ఆ లోపల బయటకి అయితే వెళ్తున్నాం. అది వచ్చాక స్టార్ట్ చేద్దాం. ఆ మిషన్ స్టార్ట్ అయింది కదా, అయినా కానీ అది ఇంకో దిక్కు పంపించేస్తారంట. Work సరిగ్గా అవుతలేదు, అప్పుడప్పుడు స్టార్ట్ అవుతుంది, లేకపోతే అవుతలేదు. వాటర్ చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో, వర్షాకాలం కాబట్టి ఇది ఇంకా ఎక్కువ అవుతుంది వాటర్. జేసీబీ వచ్చాక ఇదే ఎత్తాలే. కింద ఎన్ని ఉన్నాయి చూడండి. ఇది మొత్తం ఎత్తి ట్రాలీలో వేస్తారు, అది మనం వేరే దుక్కుని పాడేయడమే. అది జేసీబీ అయితే వస్తుందంట. రేపు మనం ఇంకో Tractor కూడా తేవాలంటున్నారు. 2 ట్రాక్టర్లు అయితే Work ఉందంట. ఇక్కడ చూడండి ప్లాట్ఫామ్ ఎంత బాగుందో. ట్రైన్లు వెళ్తూ ఉంటే ఇక్కడ మనం Work చేసుకోవచ్చు పక్కన. మనం రేపు ఇంకో Tractor కూడా తేవాలంట. 2 ట్రాక్టర్లు Work ఉంటే చూద్దాం, తెత్తే తేవచ్చు. వస్తుందంట, ఇంకొక అరగంట అంత పట్టొచ్చు అది వస్తుల్లోకి జేసీబీ రావాలంటేని. ఆ లోపల కూర్చో చేంజ్ చేద్దాం. నిన్నైతే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే మన బ్యాటరీ మొత్తం డౌన్ అయిపోయింది మొబైల్ది. అది ఛార్జ్ డౌన్ అయిపోవడం వల్ల నేను తీయలేకపోయాను. ఇదిగోండి, ఈ రోజు అయితే మన ఆ Tractor కూడా తీసుకొచ్చేసాం యోవని. ఎదరైతే ఇంకో Tractor ఉంది మనదే, 2 ఏళ్ళ తోలితే ఆగొట్టాలంటున్నారు. వాళ్ళకి ఏదో ఎమర్జెన్సీ ఉందంట, ఆఫీసర్లు ఏదో చెక్ చేయడానికి వస్తారంట. ఈ రోజు ఎంత అయినా ఆగొట్టేయచ్చు. అలాగే మీకు రేట్ చెప్తాను, నేను చెప్తాను. మిమ్మల్ని ఎక్కువ టైం అయితే తీసుకున్నాను, చెప్తాను ఎంత బట్టి తీసుకున్నాం ఏంటనేది. ఇది చివరి నుంచి చివరి వరకు అయితే తీసుకొచ్చేసాం లోడింగ్ అయితేని. ఇదిగోండి, ఇప్పుడు ఇది అయిపోయాక మళ్ళీ 3 రోజులు అయితే గ్యాప్ అవుతుంది. ఇది మళ్ళీ 3 రోజులు పోయాక మళ్ళీ అక్కడ డ్రిల్ చేస్తారు గొచ్చు అంతానే. ఇక్కడ నుంచి మొత్తం చివరి వరకు ఉంటది Work అంతానే. ఒక నెల అయితే Work ఉంటదంట. 3 రోజుల వరకు అవుతే 3 రోజులు అయితే కూర్చోంటది బండి. అది మాట. ఇప్పుడు వర్షాకాలం కదా, మనకైతే వర్క్లు ఉండవు. దాని గురించి అయితే ఇంకేదో అని ఇంకా ఖాళీగా ఉండొచ్చడం ఎందుకని ఇంటి దగ్గర ఇక్కడైతే పెట్టేసాం మనం. ఇదిగోండి, ఈ రోజు అయితే అయిపోద్ది ఇక్కడ వరకు. మళ్ళీ 3 రోజులు కూర్చుంటది, మళ్ళీ 3 రోజులు చేస్తుంది. అలా మాట.
ఇప్పుడే జస్ట్ ప్యాసింజర్ అయితే వచ్చింది. ఇది వచ్చినప్పుడు అది మిషన్ అయితే ఆపేయాలంట. ఎందుకంటే బై మిస్టేక్ ఏమన్నా రాయిగానే వెళ్ళిందంటే కంప్లైంట్ చేస్తారంట. వీళ్ళు జాబ్లు కూడా పోయే ఛాన్స్ ఉందంట. అలా Train వచ్చినప్పుడు అయితే ఎంతసేపు అయితే ఉంటుందో Train అంతసేపు వరకు మిషన్ అయితే ఆపాల్సి వస్తుంది Work అయితే, Train వెళ్ళే వరకు. chudandi engine ఎంత పక్కన ఉందో. ప్యాసింజర్ మాట. చిన్న స్టేషన్ ఇది, చిన్న స్టేషన్ కాబట్టి ఆగుతూనే ఉంటున్నాయి ప్యాసింజర్లు అయితే. chudandi ఎంత బాగుందో. చాలా బోగీలు అయితే ఉన్నాయి లాస్ట్ వరకు. ఎప్పుడు హార్న్ వేస్తాడో కానీ మన చెవులు అయితే పగిలిపోతాయి ఇక్కడ. అసలు మన పక్కనే ఇంజిన్ ఆగి ఉంది. Tractor chudandi ఎలా ఎత్తుతుందో. ఇదైతే దిగిపోయింది మాట కింద, మట్టి వల్ల కింద దిగిపోతుంది. పొట్టుడైనా ఎలా నడుపుతున్నాడు chudandi. వీడి గురించి తర్వాత చెప్తానులే మీకు. వామ్మో, అయ్య బాబోయ్. ఏ గోడరా బ్యాటరీ దొబ్బింది. రైల్వేలో ఎంత ఇస్తున్నారంటే మన ట్రాక్టర్కి ఒక రోజుకి వచ్చి కాదు, ఇదైతే ట్రిప్ లెక్క తోలుతున్నాం మనం. ట్రిప్కి వచ్చి 150 రూపాయలు మాట. 1 కిలోమీటర్ ఉంటది, అంత దూరం అయితే పట్టుకెళ్ళాలి. 2 ట్రాక్టర్లు ఉన్నాయి. రోజుకి అలాగే అయిపోతున్నాయి 20 నుంచి 25 ట్రిప్పుల వరకుని. రోజుల లెక్క ఎంత అన్నారంటే 1500 ఇస్తానన్నారు. రోజుల లెక్క అయితే వద్దన్నాం, ఎందుకంటే రోజుల లెక్క అయితే కిట్టదు, ఒక్కోసారి ఎక్కువ కూడా చేయించేసుకుంటారు వీళ్ళ పనులు. దానికోసం అయితే వద్దన్నాం, మాకు ట్రిప్పుల లెక్క ఇమ్మన్నాం. రోజుకైతే ఇంత అవుతుంది. రోజుకి ఎంత కాకపోయినా ఒక 5,000 అన్నా తీసుకొస్తున్నాయి. డీజిల్ మందే, భోజనం వాళ్ళు పెడతారు మనకి. అది ఎలా Work వచ్చిందంటే మనకి ఇప్పుడు జేసీబీ వెనకాల నడుస్తుంది కదా, ఆ జేసీబీ ఉన్న అన్న అయితే చెప్పాడు మనకి, ఇలా Tractor పెడతావా రైల్వేలో Work ఉందని. సరే అని చెప్పాను.
మీరు ఇంకా లైక్ చేయలేనట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.